Hi friends, welcome to Lucky Telugu Ruchulu. ఈరోజు వినాయక చవితి స్పెషల్ మోదకాలు తయారు చేసి చూపిస్తాను. ఈ మోదకాలు వినాయక చవితి రోజున ప్రసాదంగా పెట్టి పూజిస్తే మనకు ఎటువంటి విఘ్నాలు ఉండవు, మనసు ప్రశాంతంగా ఉంటుంది. ముందుగా ఒక కడాయిలో పచ్చి కొబ్బరి తురుము వేసుకోవాలి. దానిలో సగం హాఫ్ గ్లాస్ బెల్లం తురుము వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని బాగా కలుపుకోవాలి. దీనికి పాకం రానవసరం లేదు, జస్ట్ బెల్లం కరిగి కొబ్బరి తురుము బాగా దగ్గర పడాలి. లాస్ట్లో యాలకుల పొడి వేసుకుని స్టవ్ ఆఫ్ చేసి దీన్ని బాగా చల్లారనివ్వాలి. మరొక కడాయిలో గ్లాసు వాటర్ వేసుకోవాలి. పావు స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. నీళ్లు బాగా మరిగిన తర్వాత స్టవ్ సిమ్లో పెట్టుకుని ఒక గ్లాసు వాటర్కి ముప్పావు గ్లాస్ పొడి బియ్యం పిండి వేసుకుని బాగా కలుపుకోవాలి. అది దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి కొద్దిగా చల్లారనివ్వాలి. కొద్దిగా చల్లారిన తర్వాత మూత తీసి దీన్ని ఒక ప్లేట్లో వేసుకోవాలి. పిండి వేడిగా అనిపిస్తే కొద్దిగా వాటర్తో చేతిని తడుపుకుని పిండిని చేతితో బాగా కలిపి ముద్దగా చేసుకోవాలి. అప్పుడు మోదకాలు బాగా వస్తాయి. మనం ముందుగా తయారు చేసుకున్న కొబ్బరి బెల్లం స్వీట్ను చేతితో రౌండ్గా కాకుండా కొద్దిగా పొడవుగా చేసుకోవాలి. మోదకాలను తయారు చేసుకోవడానికి నేను మోదక మౌల్డ్ను వాడుతున్నాను. ఈ మోదక మౌల్డ్కి కాస్త నెయ్యి రాసుకుని కొద్ది బియ్యం పిండిని తీసుకుని చేత్తో పిండిని నేను చూపించిన విధంగా ఒత్తుకుని మోదక మౌల్డ్లో పెట్టుకోవాలి. దీనిని చేత్తో నొక్కి బాగా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న తర్వాత కొబ్బరి బెల్లం స్వీట్ను మధ్యలో పెట్టుకుని మోదక మౌల్డ్ని గట్టిగా ప్రెస్ చేయాలి. ఇలా ప్రెస్ చేసేటప్పుడు పైన బియ్యం పిండి వస్తుంది, దాన్ని చేత్తో తీసివేయాలి. మోదక మౌల్డ్ కింద మళ్ళా బియ్యం పిండిని పెట్టి చేత్తో మూసివేయాలి. గట్టిగా ప్రెస్ చేసిన తర్వాత మెల్లిగా మోదక మౌల్డ్ని చేత్తో ఓపెన్ చేయాలి. అంతే, ఎంతో అందంగా మోదకం రెడీ అయ్యింది. దీన్ని చేత్తో తీసి ఒక ప్లేట్లో వేసుకోవాలి. దీనిని ఇంకొక విధంగా కూడా తయారు చేసుకోవచ్చు. మోదక మౌళ్ళకు నెయ్యి రాసి మోదక మౌల్డ్ని మొత్తం మూసివేసి బియ్యం పిండిని ముద్దను లోపల పెట్టి వేలితో మెల్లిగా పిండిని వత్తి మిగిలిన పిండిని తీసివేసి బెల్లం కొబ్బరి స్వీట్ను లోపల పెట్టి క్రింద మళ్ళా బియ్యం పిండితో మూసివేయాలి. ఇప్పుడు మోదక మౌల్డ్ను ఓపెన్ చేసి చూస్తే మోదకం రెడీ అయ్యింది. ఇలా బియ్యం పిండి బెల్లం కొబ్బరి స్వీట్తో ఎన్ని మోదకాలు వస్తాయో అన్ని మోదకాలను రెడీ చేసుకున్నాను.
ఇలా మోదక మౌల్డ్తో మోదకాలు తయారు చేస్తే చాలా బాగా వస్తాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పెద్ద గిన్నె పెట్టుకుని దానిలో రెండు గ్లాసులు వాటర్ వేసుకుని హోల్స్ ఉన్న గిన్నెని పెట్టుకుని అరిటాకు వేసి దానికి నెయ్యి రాసుకుని, మీ దగ్గర కుంకుమ పువ్వు ఉంటే ఈ మోదకం పైన ఒక్కొక్క కుంకుమ పువ్వు రేకును పెట్టండి. ఆవిరికి కుంకుమ పువ్వు కరిగి మరింత రంగు సువాసన వచ్చి మోదకం చాలా టేస్టీగా ఉంటుంది. ఈ మోదకాలను ఇడ్లీ పాత్రలో కూడా ఆవిరి పెట్టి ఉడికించుకోవచ్చు. ఇప్పుడు ఈ మోదకాలను అరిటాకు పైన ఒక్కొక్కటిగా పెట్టి మూత పెట్టుకోవాలి. మోదకానికి మోదకానికి మధ్య కొంచెం గ్యాప్ ఉంచుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకుని ఫిఫ్టీన్ మినిట్స్ ఉడకనివ్వాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మూత తీసి స్టవ్ ఆఫ్ చేయాలి. వాటిని బాగా చల్లారిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకుని ఆ గణనాథుడికి నైవేద్యంగా పెట్టుకోవచ్చు. చూడండి, ఎంత సింపుల్గా ఎంతో టేస్టీగా మోదకాలను నేను చూపించిన విధంగా రెడీ చేసుకోవచ్చు. అలాగే మన ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.